హాయ్ అండి అందరికీ, welcome back to VM Rayalaseema mothers food vlogs. ఇవాళ క్రిస్పీగా అండ్ టేస్టీగా దిల్ పసంద్ స్వీట్ రెసిపీ చేస్తున్నారు అత్తమ్మ. టేస్ట్ అయితే అచ్చం బయట బేకరీలో కొన్నట్టే ఉంటుందండి. ఈ రెసిపీని ఎలా చేయాలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీకి ముందుగా ఒక కప్పు మైదా పిండిని జల్లించుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పంచదార, అలాగే నెయ్యి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని ఈ విధంగా అంటుంటే ముద్ద కావాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా కలిపి ఒక 10 మినిట్స్ నాననివ్వాలి. ఈలోపు దిల్ పసంద్లోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము వేయాలి. అందులోనే పావు కప్పు ఫ్రూటీ ఫ్రూటీ, 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు కప్పు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కాజు అండ్ బాదం వేశాను, మీరు ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోనే పావు కప్పు షుగర్ పౌడర్, పావు కప్పు బ్రెడ్ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు నానిన పిండి ముద్దని తీసి ఇలా బాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు సగం పిండి ముద్దని తీసుకొని ఇలా పొడి పిండిని చల్లుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ప్రెడ్ చేసుకున్న పిండి పైన నెయ్యి అప్లై చేసి 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేశాక మళ్ళీ నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అన్ని ఫోల్డింగ్స్ చేసుకుంటే దిల్ పసంద్ అనేది అంత టేస్టీగా, లేయర్స్గా, క్రిస్పీగా ఉంటుంది. సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండి ముద్దని కూడా ఫోల్డ్ చేసుకొని 20 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో ఉంచాలి. 20 మినిట్స్ కంప్లీట్ అయ్యాక ఫోల్డ్ చేసిన పిండిని తీసి ఈ విధంగా పొడి పిండిని చల్లుకుంటూ పతలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని తయారు చేసుకున్న స్టఫింగ్ని పెట్టి ఎడ్జెస్ అన్నిటినీ కూడా అటాచ్ చేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఈ విధంగా చేత్తోనే ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా జాగ్రత్తగా చేయాలండి, లేదంటే స్టఫింగ్ మొత్తం బయటకు వస్తుంది. ఒక అల్యూమినియం టిన్ తీసుకొని నెయ్యి అప్లై చేసి తయారు చేసిన దిల్ పసంద్ని పెట్టి పైన పాలు స్ప్రెడ్ చేసుకొని స్పోక్ స్పూన్తో హోల్స్ పెట్టి 10 మినిట్స్ ప్రీహీట్ చేసిన కుక్కర్లో ఈ టిన్నుని పెట్టి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఈ హోల్స్ పెట్టడం వల్ల దిల్ పసంద్ పొంగకుండా ఉంటుంది, అంటే మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. 15 మినిట్స్ తర్వాత దిల్ పసంద్ని ఇంకో సైడ్కి తిప్పుకొని బేక్ చేసుకోవాలి.
బేకింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిందండి. చూడండి, దిల్ పసంద్ కంప్లీట్గా పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంతో tasty and crispy Dil Pasand ready.
ఇప్పుడు ఈ దిల్ పసంద్ని 4 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి.
మా పిన్ని పిల్లలు ఈ దిల్ పసంద్ స్వీట్ రెసిపీని టేస్ట్ చేస్తున్నారు. టేస్ట్ సూపర్ అంటున్నారండి. వాళ్ళకి దిల్ పసంద్ బాగా నచ్చింది. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలా ట్రై చేసి సర్వ్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us friends.